చెప్పి సందర్భంగా నన్ను మహిళలే అడుగుతున్నారు, మీరు రండి, మాకు నిలబడండి, మా మా ప్రాణాలను కాపాడండి, మా భర్తలను కాపాడండి అని అడుగుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మీ ఎమ్మెల్యే కొలికపూడే డైరెక్ట్ చెప్పింది దారుణమని. అంచేత ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ బెల్ట్ షాప్ ఉద్యమం నడుస్తుందని చెప్పి సందర్భం తెలియజేస్తూ, నాంది మా తణుకు నియోజకవర్గంలోనే బెల్ట్ షాపుల మీద మాట్లాడుతున్నాం. మరి ఎమ్మెల్యే వెంటనే ఈ బెల్ట్ షాపుల్ని మోయించాలి. ఎక్కడైతే షాప్ ఉందో ఆ షాప్ కానుకున్న రూమ్ని మోయించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ బార్లకి రేట్లు తగ్గించి మళ్ళీ పర్మిషన్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఏదైతే ఇన్కమ్ వచ్చిందో దానికన్నా పదిహేను పర్సెంట్ పెరిగి ఇప్పుడు ఇన్కమ్ సంపాదించే కార్యక్రమంలో పడ్డారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదల రక్త మాంసాలని పిండి సంపద సృష్టిస్తున్నారా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ మీరు సంబరాలు ప్రతి ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి పెన్షన్ ఒకటే మీకు సంబరం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదీ క్యాలెండర్ ప్రకారం పెట్టి ప్రతిదీ బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అకౌంట్లో పడేది. రాష్ట్రం అంతా కూడా జిఎస్టీ పుష్కలంగా పెరిగి భారతదేశంలోని జిఎస్టీ కొనుగోలు శక్తి ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్లో ఉండేది. ప్రతి మీటింగ్లో నేను చెప్పేవాడిని. ఇవాళ అట్టడుక్కెళ్ళిపోయింది. భారతదేశంలో చదువుల్లో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్లో ఉండేది, ఇవాళ అదే అట్టడుక్కెళ్ళిపోయింది. ఇవాళ ఆరోగ్యశ్రీ పరిస్థితి అటకెక్కే కార్యక్రమానికి వచ్చింది. మీరు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ పెట్టారు, అది కూడా అటకెక్కే కార్యక్రమానికి వచ్చింది. ఇప్పుడు అరాకొరా చేస్తున్నారు, అరాకొరా కూడా అటకెక్కిచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఏంది మీరు చేసేది? ఈ ప్రజలను నైవంచన చేసి వీళ్ళందరినీ ముంచేయటమేనా మీ పని అని అడుగుతున్నాను నేను. ఇంత దారుణమా అని నేను అడుగుతున్నాను నేను. ఎంత దారుణంగా ఒక పక్క అప్పులు దోపిడీ, ఓ పక్క కిలోమీటర్కి ఇరవై మూడు కోట్లు అన్నది యాభై మూడు కోట్లు అంట. ఏంటిది అసలు? ఎవరు సొమ్ము అనుకుంటున్నారు? ప్రజల సొమ్ము అనుకుంటున్నారు? ఏం సొమ్ము అనుకుంటున్నారు? మీ ఇష్టానుసారంగా దోసేస్తున్నారు. ఇవాళ రాష్ట్రానికి ఇసుక మీద ఇన్కమ్ తెచ్చారా మీరు? ఒక్క రూపాయి ఇన్కమ్ ఉందా? మీరు, మీ కార్యకర్తలు, మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా దోపిడీ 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 దోసేయటమే. ఇక్కడ మట్టి ఇష్టానుసారంగా దోసేస్తున్నారు.